చూడండి ఫ్రెండ్స్, గమనించండి, ఇక్కడ ఇక్కడ బార్డర్ అనేది తయారు చేసుకుని ఒక్కొక్క ఇంచుకి నేను ఏదైతే టేప్ ఉందో ఆ టేప్తో మార్కింగ్ అనేది చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఏం చేసా, ఒక చిన్న పేపర్ మీద ఇలా గీసుకున్నాను అనమాట. మ్యాంగో ఫస్ట్ మ్యాంగో గీసుకుని ఒక లైన్ గీసిన తర్వాత వన్ వన్ ఇంచ్కి గ్యాప్ పెట్టిన తర్వాత ఒక మ్యాంగో అనేది గీసేసా. గీసేసిన తర్వాత ఏం చేశాను, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ అనేది ఉంది, ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇక్కడ కూడా మార్కింగ్ చేశాను. చేసిన తర్వాత ఈ మ్యాంగో అనేది కింద ఇలా పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా పెట్టుకుని నీట్గా ఆ మ్యాంగో సెంటర్లో పెట్టిన తర్వాత ఇలా పెన్సిల్తో గీసుకోవడమే. ఈ మ్యాంగోస్ అంతా గీసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి. చూడండి, ఇలా బార్డర్ లాగా హ్యాండ్స్ మీద ఏదైనా గీసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా జస్ట్ అనేది మీరు అవుట్లైన్స్ అనేవి కలర్స్ అనేవి కుట్టుకోండి. కలర్స్ మూడు మూడు రకాల కలర్స్ కుట్టుకోవచ్చు. కాదనుకుంటే వన్ బై వన్ కలర్ అనేది టూ కలర్సే చూస్ చేసుకోవచ్చు. ఇదంతా కంప్లీట్గా కలర్ కుట్టిన తర్వాత చూపిస్తా చూడండి. చూడండి, మూడు రకాలుగా కలర్స్ అనేవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది అనేది వర్క్ చేద్దాం. ముందు ఏం చేయాలనుకుంటే మీరు చిన్న జర్దోసి ముక్క తీసుకుని ఇలా అనేది ఒక ముక్క, చిన్న ముక్క అనేది ముందు కుట్టాలి. కుట్టిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ దాని పక్కన ఇలా వచ్చేసి కుట్టేసేసి ఇలా అనేది దారం తీసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా కుట్లు వేసిన తర్వాత మరొక మరొక కుట్టు అనేది అలా వెళ్ళి మరొకటి అనేది అటువైపు వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ ఇక్కడ స్టిచ్ అనేది ఇంకో రెండు స్టిచ్చెస్ వేసి మరొకటి అనేది ఇంకోటి మూడోది కూడా వేసిన తర్వాత ఇలా అనేది చూడండి, ఇక్కడ ఒకటి కుట్టు, ఇంకోటి ఇంకో కుట్టు, మరొకటి అనేది ఇక్కడ, ఇంకోటి అనేది అక్కడ, అలా అలా అనేది ఇది సాగదీస్తూ చక్కగా జర్దోసి అనేది ఇలా వేయాలి. ఇలా పట్టాలనేవి అంత నిండుగా వేసేయాలి. ఇదంతా వేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా పట్టాలనేవి వేసేసిన తర్వాత ఫైనల్గా ఇంకో పట్టా కూడా చూపిస్తున్నాను. ఇలా పట్టాల్లాగా వేసుకోవాలి, రైల్వే ట్రాక్స్ లాగా చక్కగా అలా అలా అనేవి వేసుకుంటూ వెళ్తే ఇది చూడండి, ఇక్కడ కూడా ఇలా చివరిది కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి, ఇలా చేయాల్సింది ఏం లేదు. ఇలా అనేది ముందు ఒక కుట్టు కాటన్ దారంతో ఒక దారం తీసుకుని ఇలా అనేది కుట్టండి. ఆ పట్టా మీద స్టార్టింగ్ అనేది కుట్టిన తర్వాత దాని పక్కన అనేది ఇంకో కుట్టు వేయండి. చూ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. మరొకటి అనేది అక్కడ ఇంకో కుట్టు అనేది వేయండి. వేసి మళ్ళీ దాని పక్కన ఇలా కుట్టు అనేది వేయండి. వేసి మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది చేయండి. చేసిన తర్వాత మళ్ళీ దాని పక్కనే ఇలా అనేది కుట్టు తీయండి. తీసి మళ్ళీ ఇంకోటి చిన్న ముక్క అనేది తీసుకుని వేయండి. మరొకటి అనేది ఇలా ఇలా చూడండి, మళ్ళీ చిన్న ముక్క అనేది దారంలో నుంచి కిందకి జరుపుతున్నా. వేసిన తర్వాత మళ్ళీ నాలుగు ముక్కలు తీసుకోండి. అంతకన్నా మంచిది ఏంటంటే ఇక్కడ ముడి అనేది ఇలా వేసేయడం మంచిది. వేసిన తర్వాత చూడండి చూడండి మళ్ళీ మళ్ళీ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకున్నా, మళ్ళీ తీసుకుని ఇలా కుట్టు కుట్టిన తర్వాత దాని పక్కనే దీని పక్కనే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది చేసిన తర్వాత ఇలా అనేది ఇలా వెళ్ళిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే ఇలా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఎక్కడైతే ఎండ్ అయిపోయిద్దో కిందకు వచ్చేసిద్దో అక్కడ ముడి వేసేయాలి. మళ్ళీ మరొకటి చూడండి, ఇక్కడ అనేది తీసుకున్నాను, ఎక్కడ దీని పక్కన దీని పక్కన తీసుకుని ఇలా అనేది ముడి అనేది ఇక్కడ వేసేసా. కిందకు వస్తే ముడి వేసేయాలి కంపల్సరీగా, ఆ పాయింట్ గమనించండి.
చూడండి, ఇలా అనేది తీసుకున్న తర్వాత నీట్గా ఇక్కడ ఎక్కడంటే ఎక్కడైతే మీరు ఇలా తీసుకుని ఇక్కడ మధ్య దీని కింద అనేది ఇలా వేస్తారో, మరొకసారి మీకు అర్థం అవ్వాలి కంప్లీట్గా అనుకుంటే గోల్డ్లో చూపిస్తాను, జాగ్రత్తగా గోల్డ్ అనేది చూడండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఒక విషయం అనేది ఏంటంటే, ఇక్కడ మీరు ఏదైతే మ్యాంగో అనేది ఫస్ట్ మీరు పట్టాలు వేసేసిన
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
ఇక్కడ చూడండి, ఒక జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది ఇలా వేసిన తర్వాత చూడండి, మరో కుట్టు అనేది వేసిన తర్వాత దాని పక్కనే వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ స్టెప్ అనేది వేసిన తర్వాత మరొకటి అనేది స్ట్రైట్గా మళ్ళీ స్ట్రైట్గా వచ్చి మళ్ళీ ఇంకో కుట్టు పక్కన వేసి మళ్ళీ దాని లోపలికి ఇలా ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ దాని దాని పక్కనే ఇంకో లోపలికి వేసి ఇలా అనేది ఫస్ట్ లైన్ అనేది మీరు ఇలా కుట్టుకుంటూ కింద దాకా వెళ్ళిపోవాలి. అంటే పేస్ట్ని అంటారు, సన్న లోడింగ్ లాగా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా అనేది లైన్ వెళ్ళిపోయిన తర్వాత ఇలా చూడండి, ఇక్కడ ఒక రెండు కుట్లు వేయాలి, మళ్ళీ పక్కన ఇంకో కుట్టు వేసి డైరెక్ట్గా ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు పక్కన వేయాలి, మళ్ళీ అలా వేసిన తర్వాత ఇలా ఇలా వేసిన తర్వాత ముడి అనేది వేసేయాలి. ఇక్కడ వేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ముడి వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. మళ్ళీ దీని దీని పక్కన ఇటు పక్కన మొదలు పెట్టారు కదా, ఇటు నుంచి లైన్ వెళ్ళారు, మళ్ళీ ఇక్కడ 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 నుంచి మొదలు పెట్టాలి. దాని పక్కన నుంచి పైన ఏదైతే ఉందో దాన్ని పక్కన నుంచి మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత దీని రెండిట్లో మధ్యలో మరొకటి కుట్టు అనేది చూడండి, మధ్యలో నుంచి మరొకటి అనేది ఇలా తీసుకుని మళ్ళీ చూడండి ఇలా ఇలా కుట్టు అనేది వేయంగానే మళ్ళీ మధ్యలో ఒక గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఇంకో కుట్టు అనేది తీసుకుని ఇలా ఇలా చూడండి, ఒకటి రెండు ఇలా ఇలా వేసిన తర్వాత మధ్యలో ఇంకో గ్యాప్ వస్తుంది. అలా ఆ గ్యాప్ గ్యాప్లో నింపుకుంటూ ఇటువైపు లోడింగ్ అనేది ఆపోజిట్గా వస్తుంది. అది చూసారా ఎలా వస్తుందో. ఇలా అనేది వేసుకుంటూ మళ్ళీ సెంటర్ అనేది వెళ్ళిన తర్వాత ఇలా అనేది వేసుకుంటూ నీట్గా ఇటు కూడా వేసి మరొకటి చూడండి, ఇటు నుంచి ఇలా వేసిన తర్వాత ఇటువైపు అనేది వేసిన తర్వాత ముడి వేసేయాలి కిందకు వచ్చేటప్పటికి. మరొకసారి చూపిస్తాను మీకు అర్థం అవడానికి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ చూడండి, ఇలా అనేది కుట్టు అనేది వెళ్ళిన తర్వాత ఇటు నుంచి ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన నుంచి ఇలా తీసి మరొకటి అనేది దాని పక్కన నుంచి ఇలా సేమ్ చూడండి, ఇలా ఎంత ఎంత బాగా వస్తుందో చూడండి. ఈ మ్యాంగో అంతా కంప్లీట్ అయిపోతుంది చూసారా. ఇలా అనేది మొత్తం నింపేయాలి. ఇలా అనేది పేష్ని అంటారు, పేష్ని అనేది లోడింగ్ అనమాట సన్నది. కానీ ఈ వర్క్ని దీన్ని ఫరీషా అంటారనమాట. ఈ ఫరీషా వర్క్ అనేది మీరు జర్దోసి ఫరీషా అనేది చేసేయండి. దీంతో థ్రెడ్తో కూడా చేస్తారు ఇది, అర్థమైంది కదా. ఇలా అనేది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మ్యాంగో చూపిస్తాను చూడండి. చూడండి ఈ మూడు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ మూడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు అసలైన వర్క్ అనేది చేద్దాం. చూడండి చూడండి ఇక్కడ లైన్ అనేది గీసాను అనమాట, అదే బార్డర్ అనమాట. మీరు చేయాల్సింది ఏం లేదు, చిన్న చిన్న ముక్కలు తీసుకుని ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత పింకు గోల్డ్ అనేవి మీరు జర్దోసీలు తీసుకోండి. ఇలా ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత పింకు గోల్డ్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇటువైపు రెండు కుట్లు వేసుకుంటూ నీట్గా ఇలా జర్దోసి పింక్ అనేది తీసుకోవాలి. కంపల్సరీగా వన్ బై వన్ అనేది ఇలా లోడింగ్ అనేది చేయాలి. చూడండి ఇలా కంప్లీట్గా ఇలా రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు వేసుకుంటూ ఇలా లోడింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత వర్క్ అనేది కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా అనేది చేయాలో చివరిగా చూడండి. చూడండి my dear friends, ఇలా అనేది మీరు లోడింగ్ అనేది వేసుకున్న తర్వాత స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఇలాంటి మీకు ఈ దోస గింజలు ఇవి ఉంటాయన్నమాట, వైటి అవి అవి మీకు దొరుకుతాయి మార్కెట్లో ఎక్కడైనా ఈ దోస గింజలు ముత్యాలన్నమాట. ఇలాంటివి తీసుకుని నీట్గా మీరు ఇలా చూడండి ఒకటి రెండు ఇలా చమ్కీ వదిలేసి ఇలా చూసారా, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే వర్క్ అనేది మీకు కుట్టిన తర్వాతే అర్థమవుతుంది. జస్ట్ ఇలా ఇలా అనేది జస్ట్ ఇలా అనేది మీరు ప్రతిదీ కూడా చివరి దాకా వేసేస్తే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఎంత వెళ్తే అంతవరకు మీరు చివరి దాకా వెళ్ళిపోండి. ఇలా అనేది చివరి దాకా వెళ్ళిపోతే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా అయిపోతుంది వర్క్ అంతా. ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూడండి నెక్స్ట్ చూడండి వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇలా మీరు లగ్జరీగా చక్కగా ఒక అఫీషియల్ ఫినిషింగ్తో మీరు ఫస్ట్ నుంచి ఈ స్టెప్ అనేది ఫాలో అవుతే ఈ వర్క్ అంతా చేసేవచ్చు మీరు ఈజీగా. అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఏంటంటే ఇప్పుడు చేయాల్సింది ఏం లేదు, మీరు కింద అనేది ఒక్క లైన్ అనేది వేసుకోండి. ఏదైనా కలర్ అనేది యూజ్ చేసి నీట్గా మీరు కింద ఒక వర్క్ అనేది ఒక కలర్ అనేది ఒక అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి చూసారా వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది మీరు నీట్గా వర్క్ అనేది కంప్లీట్గా చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఇలా అనేది ఫరీషా వర్క్, ఇది ఇది అఫీషియల్ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు చాలా చాలా తక్కువ టైంలో ఎక్కువ లాభం అనేది పొందే వర్క్ ఇది. మీరు చేసుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా డబల్ షేడ్ కూడా వేసుకోండి ఈ జర్దోసితో, మీకు చాలా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.